నమస్కారం, మానస న్యూస్ కి స్వాగతం. వికారాబాద్ జిల్లా తాండూరు కాంగ్రెస్ పార్టీ బీజేపీ పార్టీల జూటమాటలకు మే 13న జరిగే పార్లమెంట్ ఎన్నికల్లో ఓటుతో బుద్ధి చెప్పాలని వికారాబాద్ జిల్లా తాండూరు బీఆర్ఎస్ నాయకులు అన్నారు. గురువారం యాలాల మండలం లక్ష్మీనారాయణపూర్లో నిర్వహించిన ప్రజా ఆశీర్వాద సభకు చేవెళ్ల పార్లమెంట్ బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థి కాసాని జ్ఞానేశ్వర్, మాజీ మంత్రి సబితా ఇంద్రారెడ్డి, జిల్లా అధ్యక్షులు మెతుకు ఆనంద్, తాండూరు మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో మాజీ ఎమ్మెల్యే పైలట్ రోహిత్ రెడ్డి మాట్లాడుతూ రంజిత్ రెడ్డి చేవెళ్లకు పట్టిన గండమని, అదేవిధంగా కొండా విశ్వేశ్వరరెడ్డి పెద్ద అనకొండ అంటూ ఘాటుగా విమర్శించారు. 96 కులాలను ఏకం చేసి కాసాని జ్ఞానేశ్వర్ బడుగు బలహీన వర్గాలకు ఎంతగానో కృషి చేశారని, బీఆర్ఎస్ సంక్షేమానికి ఓటు వేయాలని, మోసం చేసే కాంగ్రెస్ బీజేపీ పార్టీలను నమ్మరాదని అన్నారు.
మల్కాజ్గిరిలో పడ్డారు. ఇప్పుడు మల్కాజ్గిరి ప్రజలు కూడా తయారున్నారు తన్ననికే. ఇక ఇంట్లో పోయి పడతారు. దరిద్రం పోయింది మన జిల్లాకు. అంతేకాదు, ఇక ఆయన కొంతమంది చెంచగాళ్ళు ఉన్నారు యాలల్లా బషీరాబాద్లా, వాళ్ళు కూడా మనకు మోసం చేసిన వాళ్ళు. ఇక వాళ్ళ పరిస్థితి ఇప్పుడు ఏమైంది? గాల్లో తేలుతున్నారు. ఏం అర్థం కాకొచ్చింది. ఇన్నేళ్ల నుంచి నమ్ముకొని పనిచేస్తే ఎటు కాకుండా అయ్యారు. అటు లేదు ఇటు లేదు, ఎటు కాకుండా కథమైపోయారు. అది మంచిగా అయింది. ఇది మనకు జరిగిన మొదటి మోసం. ఇక రెండో మోసం చేసింది మనకు కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. ఈ మహేందర్ రెడ్డి మోసగాడంటే మోసగాళ్లకు మోసగాడు ఈ రేవంత్ రెడ్డి. ఇక మీ అందరికి ఇగో ఇది ఇచ్చిండు, ఇంటింటికి తిరిగి ఇగో మా గ్యారంటీ కార్డు, దీని పేరేమో పెట్టి ఏమో పెట్టి ఇది.
అందరూ కార్యకర్తలు అందరూ కూడా అక్కడ వెనకాల్లో కూర్చోవాల్సిందిగా దయచేసి మనవి చేస్తున్నాం. మన జిల్లా పార్టీ అధ్యక్షులు గౌరవనీయులు వికారాబాద్ మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారికి కూడా వేదికపైకి స్వాగతం పలుకుతున్నాం. జిల్లా పరిషత్ వైస్ చైర్మన్.